JOHN PAUL గారికి సవినయంగా నేను ఛాలెంజ్ చేసేది ఏంటంటే, మత్తయి సువార్తలో ఒక స్త్రీ, లూకా సువార్తలో ఒక స్త్రీ, యోహాను సువార్తలో ఒక స్త్రీ ఉంది అని చెప్పి మీరు రుజువు చేస్తే, అంటే ఈ ఈ అంశానికి సంబంధం లేదు, కానీ మీరు సగం డిబేట్ గెలిచినట్టే, సగం డిబేట్ మీరు గెలిచినట్టే. మిగిలిన సగం యేసులో పాపం ఉందో లేదో చూద్దాం. కానీ నేను రుజువు చేస్తాను, మీరు ఏం చేస్తారు చెప్పండి. ఈ మూడు సందర్భాలు వేరువేరు కాదు, మొత్తం నాలుగు సువార్తల్లో కూడా ఒక్కటే స్త్రీ. ఈ మూడు సందర్భాలు వేరువేరు కాదు, మొత్తం నాలుగు సువార్తల్లో కూడా ఒక్కటే స్త్రీ. ఈ మూడు సందర్భాలు వేరువేరు కాదు, మొత్తం నాలుగు సువార్తల్లో కూడా ఒక్కటే స్త్రీ. ఒకప్పుడు మేరీ అనే ఒక స్త్రీ మూడు వందల దీనారముల మిక్కిలి విలువ గల అత్తరు యేసుపై కుమ్మరిస్తుంది. మత్తయి ఇరవై ఆరు ఏడు. మత్తయి ఇరవై ఆరు ఏడులో యేసు తలపై పోసింది అని ఉంది. కానీ యోహాను పన్నెండు మూడులో మాత్రం పాదాలకు పూసింది అని ఉంది. అక్కడేమో తల మీద పోసిందని ఉంటే ఇక్కడేమో పాదాలకు పూసిందని ఉంది.
ప్రైజ్ లార్డ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలండి. కరుణాకర్ సుగుణకి అదేవిధంగా JOHN PAUL బ్రదర్కి మధ్యలో యేసుక్రీస్తు పాప కాదా అనే దాని మీద ఒక డిబేట్ జరిగింది. దానిలో డిబేట్కి సంబంధం లేకుండా యేసుక్రీస్తుకి అత్తరు పూసింది ఎంతమంది? కరుణాకర్ సుగ్గున సుగుణ అంటాడు ఒక్కరే పూశారు, ఆ యేసుక్రీస్తుకి అత్తరు పూసింది ఒక్కరే అని కరుణాకర్ సుగ్గున ఛాలెంజ్ చేశాడు. ఇక్కడ ఈ ఛాలెంజ్ గెలిస్తే సగం డిబేట్ గెలిచినట్టే అని కూడా మన కరుణాకర్ సుగ్గున అహంకారంతో ఆయన BIBLE రత్న అనే ఒక పొగరుతోటి మాట్లాడుతూ ఉన్నాడు. నిజంగా BIBLE రత్న కాదు, ఇక్కడ ఒట్టి పేడ, మెదడులో పేడ ఉందని నిరూపణ అవుద్ది అనమాట. అక్కడ వేరు వేరు స్త్రీలు, ఇక్కడ ఇద్దరు స్త్రీలు ఉన్నట్లుగా స్పష్టంగా బైబిల్లో ఉంటుంది. అది పరిశుద్ధాత్మ సహాయంతో నేను గత ఆరు సంవత్సరాల క్రితమే ఆరు సంవత్సరాల క్రితమే పరిశుద్ధాత్మ సహాయం వల్ల నేను దాన్ని దానికి జవాబు ఇచ్చాను అనమాట. పాత చింతకాయ పచ్చడిలాగా తిరిగి అదే కరుణాకర్ సుగ్గున తీసుకొస్తూ ఉన్నాడు. సరే, ఈ టాపిక్ మీద JOHN PAUL గారు పెద్దగా వివరణ ఇవ్వలేదు. అంటే ఈ టాపిక్ అది కాదు డిబేట్కి. కానీ మన కరుణాకర్ సుగ్గున యేసుక్రీస్తులు పాపి, యేసుక్రీస్తు పాపిని నిరూపించలేక అలాగా ఏదో పట్టుకుని ఎలాడుతూ ఉంటాడు. సరే, JOHN PAUL గారు టైం లిమిట్ ద్వారా లేకపోతే ఆయనకున్నటువంటి పరిధిలో దీని గురించి పెద్దగా పట్టించుకోకపోయినా మనం ఎప్పుడో ఆరు సంవత్సరాల క్రితం జవాబు ఇచ్చాం కాబట్టి ఆ జవాబు మీ ముందు పెడతా ఉన్నాను. మొత్తం చూడండి, జాగ్రత్తగా రాసుకోండి. నచ్చిన వారు లైక్ చేయండి, కామెంట్ చేసి మీకు అభిప్రాయం పంచుకోండి, అనేకులకు షేర్ చేసి సత్యాన్ని అనేకులు చేరేలాగా చేయండి. వ్యూస్ రావాలి. మీకు అందరికి వందనాలు. Thank you. Praise the Lord.
ప్రభు యేసుక్రీస్తు నామములో వీడియో చూస్తున్న వీక్షకులందరికీ నా యొక్క వందనములు తెలియజేస్తున్నాను. ప్రియమిత్రులారా, ఈరోజు మన వీడియో టాపిక్ ఏంటంటే మత్తయి సువార్త ఇరవై ఆరు అధ్యాయం ఏడవ వచనంలో యేసుక్రీస్తు తలపై ఒక స్త్రీ అత్తరు బుడ్డి పగలగొట్టి సుగంధ ద్రవ్యాన్ని పోసినట్టుగా, అత్తరుని పోసినట్టుగా మనకి బైబిల్లో ఉంటుంది. అదేవిధంగా యోహాను సువార్త పన్నెండు అధ్యాయం మూడో పన్నెండులో మనకి అక్కడ మరియా మరియా ఆ అత్తరుని కాళ్ళకు పూసినట్టుగా ఉంటుంది. కాబట్టి ఈ రెండు వాక్యాలులో తలకు పో తలకు పూయటం కరెక్టా లేదా కాళ్ళకు పూయటం కరెక్టా అనే విషయాల గురించి మనకి ఈ SHIVA SHAKTHI అనే ఆంధ్ర సంస్థ వాళ్ళు ఇలా లేవనెత్తడం జరిగింది. అంటే బైబిల్లో తప్పుగా ఉందనే విషయం నుంచి వీళ్ళు మాట్లాడుతున్నారు. నిజానికి ఈ విషయం గురించి కొద్దిగా ఆలోచిస్తే కనుక ఇది ఏదో ఒక సంబంధం లేని ఏదైతే తలకు పూస్తే ఏంటంటే కాళ్ళకు పూస్తే ఏంటి అని అనుకోవద్దు. చిన్న చిన్న విషయాల గురించి కూడా కొద్దిగా ధ్యానిద్దాం, తెలుసుకుందాం. ఇంకొన్ని దేవుడి గురించి మనం అవగాహన మంచిగా ఎక్కువ కలిగి ఉందాం వాక్యం గురించి. నిజానికి ఈ రెండు సందర్భాలు వేరు వేరు, రెండు సందర్భాలు వేరు వేరు, వేరు వేరు స్త్రీలు, వేరు వేరు స్త్రీలు. కాబట్టి ఇన్నాళ్ళు ఒకటే స్త్రీ ఒకటే స్త్రీ అని అనుకో ఉండొచ్చు. వేరు వేరు స్త్రీలు, వేరు వేరు సందర్భాలు. కాబట్టి ఈ సత్యం గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక వీడియో మొత్తం చూడండి. ఈ విధంగా అనేక BIBLE గురించి ప్రశ్నలకు నేను జవాబిస్తున్నాను. ఆ అనేక విమర్శకులు బురద జల్లుతున్నటువంటి విషయాల గురించి నేను స్పష్టమైనటువంటి వాక్యాధారాలతో దేవుడిచ్చిన సహాయం చేత నేను తెలియజేస్తున్నాను. కాబట్టి నాకు ఇలాగా వాక్యం గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక నా T S Kumar Bible Truth YouTube channel YouTube channel T S Kumar Bible Truth అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే ఫేస్బుక్ అయితే కనుక శివకుమార్ తిరుగులు అనే ఐడిని ఫాలో అవ్వాలని నేను మనవి చేసుకుంటున్నాను. మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయం పద్నాలుగో అధ్యాయం చూస్తే కనుక రెండు దినముల పిమ్మట పస్కా పండుగ అనగా పులియని రొట్టెల పండుగ వచ్చెను. ఇక్కడ రెండు దినములైన తర్వాత పస్కా పండుగ పస్కా పండుగ అనగా పులియని రొట్టె పండుగ వచ్చెను. పస్కా పండుగ రోజు నాడు జరిగినటువంటి సంఘటన గురించి మత్తయి సువార్త మార్కు సువార్తలో రాయబడింది. మత్తయి సువార్త మార్కు సువార్తలో మనకు రాయబడిన విషయం ఏంటంటే ఇంకోటి, బేతనీయులో కుష్ఠరోగి అయిన సీమోని ఇంటికి భోజనం చేయడానికి వచ్చారు వాళ్ళు. ఆ ఇక్కడ మత్తయి సువార్తలో మార్కు సువార్తలో రాయబడిన విషయం ఏంటంటే ఆ బేతనీలో కుష్ఠరోగి అయినటువంటి ఎవరైతే ఉన్న సీమోను, ఆ సీమోను ఇంటికి యేసుక్రీస్తు వారు భోజనం చేయటానికి వచ్చాడు. మనకి గమనిస్తే కనుక రెండు రోజులు అయిన తర్వాత, రెండు రోజులు అయిన పిమ్మట పస్కా పండుగ వచ్చింది. అంటే పస్కా పండుగకి ముందు రెండు రోజులు వరకే కౌంట్ చేసుకోండి. పస్కా పండుగ రోజు యేసుక్రీస్తు వారు ఒక బేతనీలో ఒక కుష్ఠరోగి ఇంట భోజనం చేయటానికి వచ్చాడు. ఓకేనా? ఇక్కడ జరిగిన సంఘటన. మరి యోహాను సువార్తలో జరిగిన సంఘటన ఏంటి చూస్తే కనుక, కాబట్టి యేసు ఇక్కడ ఆ కాబట్టి యేసు తాను మృతుల నుండి లేపిన లాజరు ఉన్న బేతనీయకు లాజరు ఉన్న బేతనీయకు ఆ పస్కా పండుగకు, అంటే బేతనీయే కదండి, కుష్ఠరోగి ఉన్న సీమోను బేతనీయలో ఉన్నాడు ఆ టైంలో. ఆ ఇంకా లాజరు కూడా ఉంది బేతనీయలో. లాజరు చచ్చిపోతే యేసుక్రీస్తు లేపాడు కదా, ఆ లాజరు కానీ ఇద్దరు ఉన్నది బేతనీలోనే. అయితే ఇక్కడ గమనిస్తే కనుక పస్కా పండుగకు ఆరు దినముల ముందుగా వచ్చాను. ఈ మాట అండర్లైన్ చేసుకోండి. లాజరు ఉన్న బేతనీయకు వచ్చిన ఏదైతే ఉందో, లాజరు దగ్గరికి ఆ వచ్చింది ఏదైతే ఉందో అది పస్కా పండుగకి ఆరు దినముల ముందు వచ్చాడు. ఇక్కడ కుష్ఠరోగైన సీమోన్ ఇంటికి ఏదైతే ఉందో పస్కా దినము నాడు వచ్చాడు.
గమనించాలి. ఆరు దినములు పండగకు ఆరు దినములు జరిగినటువంటి సందర్భం ఒకటి, పస్కా దినము నాడు పస్కా పండగ నాడు వచ్చినటువంటి సందర్భం ఒకటి. గమనించండి, రెండు సందర్భాలు వేరు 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 వేరు. ఇంకా ఆ మనకి ఇక్కడ మార్కు పద్నాలుగు చూస్తే కనుక అక్కడ వచ్చింది భోజనం చేయటానికి వచ్చాడు, భోజనం చేయటానికి వచ్చాడు. ఏదో ఒక సీమన్ మామూలుగా సాధారణంగా భోజనం చేయటానికి వచ్చాడు. ఇక్కడ చూస్తే కనుక ఆరు దినములు ముందుగా వచ్చిన అక్కడ వారు ఆయనకు విందు చేసిరి. ఒక విందుకు వచ్చాడు. చూడండి, గమనించండి, విందులో ఎవరెవరు ఉన్నారంట? మార్తా, లాజరు, మరియా మరియు యేసు శిష్యులో యూదా కూడా ఉన్నాడు. అక్కడ యేసు శిష్యునిలో యూదా కూడా ఉన్నాడు. గమనించాలి. అక్కడ ఉన్న సందర్భాలు యూదా మనకు కనిపించలేదు, ఇక్కడ ఉన్న సందర్భాలు యూదా కనిపిస్తున్నాడు. ఇంకా ఇది విందు. అక్కడ సర్వసాధారణ కుష్ఠరోగి ఇంట్లో ఆ కుష్ఠరోగి ఏదైతే ఉన్నాడో అతను బాగు చేయబడినటువంటి కుష్ఠరోగి సీమోను ఏదైతే ఉన్నాడో ఆ సీమోన్లో సాధారణ సర్వసాధారణమైనటువంటి భోజనం చేయటకు వచ్చాడు. అది కూడా పస్కా పండుగ నాడు వచ్చాడు. ఇక్కడ లాజరు ఇంటికి ఆరు రోజులు ముందు వచ్చాడు, విందుకు వచ్చాడు. సందర్భాలు వేరు వేరు, గమనించండి. ఇంకా ఇంకా చూస్తే కనుక ఇక్కడ మత్తయి మత్తయి సువార్తలు కానీ మార్కు సువార్తలు కానీ, మత్తయి సువార్త ఇరవై ఆరు అధ్యాయం కానీ మార్కు సువార్త పద్నాలుగు అధ్యాయం చూస్తే కనుక ఇక్కడ అత్తరు బుడ్డి తీసుకొని అత్తరు పగలగొట్టి ఒక స్త్రీ తన తల మీద పోసింది. ఇక్కడ అత్తరు బుడ్డి, చిన్నపాటి బుడ్డి, బుడ్డి అంటే చిన్నగా ఉంటుంది అనమాట. బుడ్డి బుడ్డి తీసుకుని పగలగొట్టేసిస్తే ఇంక దాంట్లో ఏమి ఉండదు. ఆ పగలగొట్టినటువంటి అత్తరు ఏదైతే ఉందో అదంతా ఆయన తల మీద పోసేసింది అనమాట. ఇక్కడ ఈ సందర్భం చూడండి. ఇక్కడ సందర్భం చూస్తే కనుక ఇక్కడ బుడ్డి లేదు, ఏం లేదు. ఇక్కడ చూస్తే కనుక అప్పుడు మరి ఆ మిక్కిలి విలువ గల ఆ అత్తరు జటామాంసు అత్తరు ఒక సేరున్నర, ఒక కొలత. సేరున్నర అంటే దాదాపు ఆ మనకి అర కేజీ అని కూడా రాయబడి ఉంది. చూస్తే కనుక మనకి దాని గురించి ఎక్స్ప్లె ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన వాళ్ళు చూస్తే కనుక సేరున్నర అనే విషయాల గురించి రాయబడి ఉంది. చూస్తే కనుక సేరున్నర అంటే కొంత భాగం, సేరున్నర, సేరు సేరున్నర అంటే కొంత క్వాంటిటీ ఎక్కువ ఉన్నటువంటి అత్తర అంటే ఒక పెద్దది అనమాట పాత్ర. ఆ పాత్రలో కొంత తీసుకొని తీసుకొని కాళ్ళకు పూసింది. ఇక్కడ ఇక్కడ పూసిన వాళ్ళ పేరు కూడా రాయబడింది మరియా అని. విందుకు వచ్చాడు, ఆరు రోజులు ముందే విందుకు వచ్చాడు. అక్కడ లాజరు, మార్తా, మరియా ఉన్నారు. వాళ్ళు విందుకి ఆహ్వానించారనుకుంటే వచ్చారు. మరి ఆహ్వానించంటే మరి అప్పుడు అంతకుముందు చూస్తే కనుక మనకి ఈ పదకొండో అధ్యాయం చూస్తే కనుక అప్పుడు చనిపోయిన లాజరుని యేసుక్రీస్తు లేపాడు. బహుశా యేసుక్రీస్తు లేపిన దానివల్ల వాళ్ళు చనిపోయి రెండు నాలుగో రోజు బ్రతికినటువంటి లాజరు విషయం సంతోషపడుతూ విందుకు పిలిచి ఉంటారు యేసుక్రీస్తుని. దాని సందర్భంలో వచ్చాడు. వచ్చినటువంటి సందర్భాల్లో కృతజ్ఞతాభావంతో మరియా ఏదైతే ఉందో కొంత అత్తరిని తీసుకొని తనకు పూసినట్టుగా కాళ్ళకి రాయబడి ఉంది. ఆ సందర్భం వేరు, ఈ సందర్భం వేరు. ఒక కుష్ఠరోగి ఇంటికి భోజనం చేయటానికి పస్కా పండుగ దినం ఆరు రోజుల ముందు కాదు, పస్కా పండుగ నాడు వస్తే యేసుక్రీస్తు అత్తరు బుడ్డి అంటే చిన్నపాటి బుడ్డి విలువ కలిగినటువంటి అత్తరిని, దీని ఇప్పుడు దీని రేటు మరియు కాచినటువంటి రేటు కూడా కొంత డిఫరెన్స్ ఉంది. చూస్తే కనుక మనకి ఇక్కడ మనకి మార్కు సువార్తలో ఇంచుమించు నూట యాభై రూపాయలు కావచ్చును అని ఉంది. ఇక్కడ ఇంచుమించు నూట అరవై దినాల రూపాయలు కావచ్చును. సరే పది రూపాయలు అనుకుంటున్నారు, కానీ ఆ రోజుల్లో ఒక ఒక రోజు పనికి ఒక దినారము మూడు వందల యాభై దినాల ఖరీదంట అది. అంటే మూడు వందల యాభై రూపాయలు సంవత్సరం పాటు కష్టపడితే ఆ అంత డబ్బు విలువ ఆ అత్తరు అత్తరు యొక్క వాల్యూ. కాబట్టి ఇక్కడ పది పది రూపాయలు అనేసరికి మనకు తర్జుమాలు ఎంతో డిఫరెన్స్ అనమాట, ఎంతో డిఫరెన్స్. సరే వదిలేండి దాని గురించి. గమనిస్తే కనుక ఇక్కడ కొంత తీసుకొని రాసింది మరియా, అక్కడ రాసిన వ్యక్తి మొత్తము పోసింది, మొత్తం పోసింది. ఏం సేవలున్నారు అంత క్వాలిటీ, అంత అంత అంటే ఎక్కువ క్వాలిటీ, ఎక్కువ క్వాంటిటీ అంటే ఎక్కువ అంత ఎక్కువ సేరున్నర అంత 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 బరువు ఉన్న అంత బరువు ఉన్నది మూడు వందల దినాలే. కానీ చిన్న అత్తరు బుడ్డలు ఉన్నది కూడా అంత ఖరీదు అనమాట, అంత ఖరీదు అనమాట. మూడు వందల దినాల కంటే మున్నూరు దినాల దినాల కంటే మూడు మూడు వందల దినాల కంటే ఎక్కువ, మూడు వందల ఎక్కువ. కాబట్టి ఆ విధంగా రెండు సందర్భాల్లో మనం గమనిస్తున్న ఒక అత్తరు బుడ్డి బుడ్డి ఆమె పగలగొట్టిన సందర్భం వేరు, ఆ కుష్ఠరోగిన సీమోనింటి దగ్గర. ఇక్కడ కొంత అంటే కొంత తీసుకోవటం, సేరున్నర తీసుకోవటం అనేది ఈ సందర్భం వేరేది కనపడుతుంది. ఇంకా చాలా ముఖ్యమైన విషయాలు ఇంకా తేడాలు ఉన్నాయి, గమనించండి. ఇంకా ఇక్కడ యేసుక్రీస్తు వారు పలికినటువంటి మాటల్లో మార్కు సువార్తలో మనకు చెప్పినటువంటి విషయం ఏంటంటే, మార్కు సువార్త మత్తయి సువార్తలో ఈమె తన శక్తి కొలది చేసి నా భూస్థాపన నిమిత్తం నా శరీరం ముందుగా అభిషేకించాను. నా భూస్థాపన నిమిత్తము ముందుగానే అభిషేకించేసింది. నిజానికి యేసుక్రీస్తు వారు మరణించిన తర్వాత ఆ ఆయన్ని ప్రొద్దుగూకిపోతుంది, విశ్రాంతి దినం వచ్చేస్తుంది. విశ్రాంతి దినం వాళ్ళు ఏ పని చేయకూడదు కాబట్టి విశ్రాంతి దినం రాకముందు పొద్దుగూకుతుంది అనగానే వెంటనే వెళ్ళిపోయి ఆ శిలువ మీద దింపేసేసి ఆయన శిలువ సమాధి కార్యక్రమాన్ని చేసేసారు. అప్పుడు సమ సమాధి కార్యక్రమం చేసేటప్పుడు సుగంధ ద్రవ్యాలు ఏమేమి పూయలేదు కాబట్టి ఆ యేసుక్రీస్తు వారు ఆదివారం నాడు మూడోది నాడు శనివారం నాడు విశ్రాంతి దినం వాళ్ళు పనిచేయరు కాబట్టి ఆదివారం తెల్లతరబడుతుండగానే మరియా, మర్త, కొంతమంది స్త్రీలు ఒక సుగంధ ద్రవ్యాలు కొని కొని సంతలో కొని తీసుకుని వెళ్ళి పోద్దాం అనుకున్నారు. ఎందుకంటే యేసుక్రీస్తు వారికి చనిపోయినప్పుడు పూయలేదు కాబట్టి పూయలేదు కాబట్టి ఆ కార్యక్రమం చేయకుండా అయిపోయింది. అయ్యో అంత మన ప్రియుడు ప్రియమైనటువంటి యేసుక్రీస్తు వారు చనిపోతే ఆయనకి సమాధి కార్యక్రమం కూడా సరిగ్గా చేయలేకపోయామని బాధతోటి వాళ్ళు అని కొన్నారు, తీసుకుని వెళ్ళారు. కానీ అప్పటికి యేసుక్రీస్తు వారు లేచిపోయారు. సుగంధ ద్రవ్య కార్యక్రమం ఏదైతే ఉందో అది జరగలేదు యేసుక్రీస్తు వారి విషయంలో. కానీ ఇంతకు ముందు జరిగిపోయింది కాబట్టి అక్కడ జరగాల్సిన అవసరం లేదనమాట.
ఆ విషయం ముందే చేసేసింది ఎవరో ఒక స్త్రీ, మరీ కాదు ఆ స్త్రీ, స్త్రీ పేరు రాయబడలేదు కానీ ఒక స్త్రీ. ఆమె ఎందుకు ఎందుకు చెప్తున్నాడు యేసుక్రీస్తు వారికి భవిష్యత్తు తెలుసు. ఇంకా భవిష్యత్తులో ఆయన చనిపోయినప్పుడు సుగంధ ద్రవ్య కార్యక్రమం ఏదైతే ఉందో అది ఆయన జీవితంలో జరగదు. జరగక ముందే ఈయన చేసేసింది కాబట్టి, ఈయన చేసేసింది కాబట్టి యేసుక్రీస్తు వారు ఇంకా దాన్ని జరగాల్సిన అవసరం లేకుండానే అయిపోయింది. అందుకని ఆమెకు ప్రత్యేకమైన స్థానం ఇచ్చాడు దేవుడు. చూస్తాను ఈమె తన శక్తి కొలది చేసి నా భూస్థాపన నిమిత్తం నా శరీరము ముందుగానే అభిషేకించేసింది. ముందుగానే నా శరీరాన్ని ఏదైతే చచ్చిపోయిన తర్వాత నేను నాకు సుగంధ ద్రవ్యాలు పూసి సమాధిలో పెట్టాలి కదా, అది చేసేసింది ఏమా, కార్యక్రమం చేసేసింది. ఆనాడు జరగదని చెప్పి ఈనాడే అమ్మాయి చేసేసింది అని సంతో దేవుడు ఒక రకంగా సంతోషపడ్డాడు. అందుకని ఆమె ఆమె ఆశీర్వదించాడు. ఏమంటే సర్వలోకములు ఎక్కడ ఈ సువార్త ప్రకటించబడుతుందో అక్కడ ఈమె చేసినది జ్ఞాపకార్థంగా ప్రశంసింపబడునని మీతో నిశ్చయంగా చెప్తున్నాను. నా ఆ రోజు అయ్యో నేను చచ్చిపోయిన రోజు నాకు సుగంధ ద్రవ్యాలు పూయకుండానే నా సమాధి కార్యక్రమం చేస్తారు, కానీ ఆ లోటు లేకుండా ఆ కార్యక్రమం అనేది జరగలేదనే బాధ లేకుండా ఏం చేసేస్తుంది నా జీవితం పట్ల, కాబట్టి గొప్ప పని చేసింది ఏమా, గొప్ప పని చేసింది నాకు అని దేవుడు సంతోషించాడు. సంతోషించి ఆమెను బ్లెస్ చేశాడు. నన్ను నన్ను ఇక్కడ నన్ను అయితే ఎక్కడెక్కడైతే జ్ఞాపకం చేసుకుంటారు ఈ స్త్రీని కూడా జ్ఞాపకం చేసుకోండి, జ్ఞాపకం చేసుకోబడుతుందని చెప్పి యేసుక్రీస్తు వారు చెప్పాడు. కాబట్టి ఈ స్త్రీ విషయంలో పొగిడాడండి, ఈ స్త్రీ విషయంలో ఆశీర్వదించాడు. ఈ స్త్రీ మొత్తం పడే మొత్తం ఇచ్చింది, తన శక్తి కొలది, ఇంకా తనకు తనకున్న సంపాదించిందంతా అదే ఉండొచ్చు, తన తాహతుకు మించి చేసిందనమాట. ఇంకా చూస్తే కనుక మనకి మరి యోహాను సువార్తలో చేసింది ఎవరంటే కొంత తీసుకుంది, మొత్తం చేయలేదు, తన శక్తి కొలది చేసిన మాట ఇక్కడ వాడలేదు. చూస్తే కనుక కాబట్టి యేసు నన్ను పాతిపెట్టు దినము నాకు ఆమె దీనిని ఉంచుకొని ఈయుడి. ఆ పాతిపెట్టు దినం ఇంకొంచెం ఉంచుకుంది, ఆమె కొంచెం ఉంచుకుంది. ఆ స్త్రీ ఏంటి మొత్తం వేసేసింది, ఈ స్త్రీ కొంత ఉంచుకుంది, ఉంచుకొని ఏమండి అన్నాడు. ఇక్కడ ఏమైనా ఏమైనా దీవించాడా? దీవించలేదు. బీదలు ఎల్లప్పుడూ మీతో ఉంటారని చెప్పి ఇక్కడ ఏమని మరి అని దీవించినట్టుగా లేదు, మరి గురించి చెప్పండి అని కూడా లేదు. గమనించండి, ఈ సందర్భము పస్కా పండుగ ఆరు దినాల ముందు జరిగింది, ఆ సందర్భం పస్కా దినమున కూడా జరిగింది. గమనించండి వేరే సందర్భాల్లో. ఇక మనకు ఇంకొక ముఖ్యమైన పాయింట్ కూడా ఉంది. ఏంటంటే చూస్తే కనుక ఆ మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయంలో ఈ సిచ్యువేషన్ జరిగిపోయింది. జరిగిపోయిన తర్వాత ఆ ఇక్కడ ఇంకొక విషయం కూడా ఉందండి. అదేంటంటే ఆ ఆమె అత్తరు బుడ్డి ఏదైతే ఉందో అత్తరు బుడ్డి పగలగొట్టి తల మీద తల మీద పోసినటువంటి సందర్భం జరగగానే యేసు దీన్ని అక్కడ శిష్యులు శిష్యులు శిష్యుడు కాదు శిష్యులు పదకొండవ వచనం ఇరవై ఆరో అధ్యాయం మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ఎనిమిదో వచనం, శిష్యులు చూచి కోపపడి ఈ నష్టం ఎందుకు, దీని గొప్ప వేలకు అమ్మి బీదలకు ఇవ్వచ్చు కదా నేను. అక్కడ శిష్యులు ఎవరైతే ఉన్నారో ఆ శిష్యులు శిష్యులు అందరు కలిసి ఆమెని ఆ విషయంలో గద్దిస్తున్నారు అనమాట. ఎందుకు ఇంత డబ్బు వేస్ట్ చేశావు, మూడు వందల దినాలంటే సంవత్సరం కష్టపడి వచ్చే డబ్బు ఏదైతే ఉందో అది పేదలకు ఇవ్వచ్చు కదా అన్నారు. గమనించండి, వీళ్ళు ఎప్పుడు జరిగింది ఇది? పస్కా పండుగ నాడు జరిగింది. అప్పుడు అక్కడ యూదా ఉన్నాడా? ఉన్నాడు. చూస్తే కనుక అప్పుడు పన్నెండు మందిలో ఒకడు ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకుల యొద్దకు వెళ్ళి, నేను అప్పుడు ప్రధాన వెళ్ళి అప్పుడు ఏదైతే ఈ సుగంధ ద్రవ్య కార్యక్రమం జరిగినప్పుడు యేసుక్రీస్తు వారు ఆ పేదలకు ఇవ్వచ్చు కదా అంటే అన్నప్పుడు ఏం జరగాలి? ఆ సుగంధ ద్రవ్యం తీసుకొచ్చి యూదాకి ఇవ్వాలి. అంటే ట్రెజరర్ గా ఆయనే ఉన్నాడు. ట్రెజరర్ గా ఉన్నప్పుడు ఆ యూదాకి ఇస్తే ఆయన సీక్రెట్ గా అమ్మేసుకునేవాడు అనమాట ఆ అత్తర్ని. అమ్ముకోకుండా చేశాడు యూదా. మరి మొదటి నుండి కాచు కూర్చున్నాడు. డబ్బు ఏదైతే ఉందో ఆ డబ్బుని ఆ కొట్టేసేవాడిగా, దొంగిలించేవాడిగా ఉంటున్నాడు అక్కడ. కానీ ఆ అత్తర్ని ఇతను దక్కకుండా చేసేసాడు యేసుక్రీస్తు. దాన్ని కనీసం ఖండించింది కూడా ఖండించలేదు. ఆమెను పొగిడాడు, ఆశీర్వదించాడు. ఇంకా అని కోపం వచ్చింది యూదాకి. కోపం వచ్చేసేసి ఇతని దగ్గర ఉంటే డబ్బులు రాకురా బాబు, ఇంతే నా దగ్గర ఉంటే ఏ లాభం లేదని చెప్పి యేసుక్రీస్తు వారు ఇంకా ఉపయోగం లేదు యేసుక్రీస్తు వారి దగ్గర ఉంటే అని చెప్పి బయలుదేరిపోయి ఇతన్ని అమ్మేద్దాము, ఇంకా అతని దగ్గర ఉన్న డబ్బు అంతా కొట్టేసి కొద్ది కొద్దిగా అమ్మేసుకోవడం వాడుకోవడం మొదలెట్టిన యూదా ఇంకా అమ్మేయటానికి దయ్యం దూరి అతనిలో. ఇంకా అప్పుడు పన్నెండు మందిలో ఇతనాలు ఉపయోగం లేదనుకున్నాడు. అనుకుని ఇంకా పన్నెండు మందిలో ఒకడు ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకుల యొద్దకు వెళ్ళి, నేను ఆయనను మీకు అప్పగించిన ఎడల నాకేమి ఇత్తురని వారిని అడిగాను. అందుకు వారు ముప్పది వెండి నాణెములు తూచి వానికి ఇచ్చిరి. వాడు అప్పటి నుండి ఆయనను అప్పగించుటకు తగిన సమయం కోసం కనిపెట్టుచుండెను. ఏదైతే పస్కా పండగ నాడు జరిగిన సందర్భం చూసి అప్పుడు ఇస్కరియోతు యూదా వెళ్ళిపోయాడు, యేసుక్రీస్తును అమ్మేయటానికి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు. మొట్టమొదట యేసుక్రీస్తు ఒక విందుకు వెళ్ళాడు. చూస్తే పస్కా పండగకు ముందు ఆరు దినాల ముందు విందుకు వెళ్ళాడు. అక్కడ అక్కడ చూస్తే కనుక మొట్టమొదట గద్దించిన వ్యక్తి ఎవరంటే ఇస్కరియోతు యూదా. విందుకి అందరు శిష్యులు ఉన్నారో లేదో తెలియదు కానీ అందరు శిష్యులు మాత్రం అక్కడ గద్దించలేదు. చూస్తే కనుక చూడండి, ఇక్కడ ఇక్కడ గద్దించిన వాళ్ళు ఎవరంటే మార్కు సువార్త పన్నెండు అధ్యాయం రెండో సందర్భం. మార్కు సువార్త పన్నెండు అధ్యాయం నాలుగో వచనంలో, ఆయన శిష్యులలో ఒకడు అనగా ఆయనను అప్పగింపబోతున్న ఇస్కరియోతు యూదా ఈ అత్తరెందుకు మూడు మూడు వందల దినాలకు అమ్మి బీదలకు ఇయ్యలేదని వాడు ఎలాగో చెప్పినది బీదల మీద శ్రద్ధ కలిగి కాదు గాని వాడు దొంగ ఉండి తన దగ్గర డబ్బు సంచి ఉన్నందున అందులో వేయబడినది దొంగిలించుచు వచ్చెను కనుక అలా చెప్పాను. వాడు డబ్బు సంచిలో దొంగిలిస్తూ ఉన్నాడు, ఇంత విలువైంది కనుక దొరుకుంటే బాగుండేదే, ఇక్కడతో క్లోజ్ చేసేసుకుని వెళ్ళిపోదాం యేసుక్రీస్తు దగ్గర అనుకున్నాడు. కానీ అది అంత విలువైంది, అంత విలువైన కానుక ఇది దక్కలేదని, అంటే ఇప్పుడు దాకా యేసుక్రీస్తుకు వచ్చిన వాళ్ళు అంత విలువైన కానుక ఎవరు వేయలేదనమాట. ఆ వ్యాసదేవ్ అనుకున్నాడు, అది అంత అంత మాత్రం మిస్ అయిపోయింది అనుకున్నాడు. ఒకసారి ఏమో అది జరిగింది, ఇది రెండోసారి అనమాట జరిగింది. కాబట్టి ఆ ఆ విధంగా ఇక్కడ పలికింది ఇస్కరియోతు యూదా ఒక్కడే. ఇక్కడ ఇస్కరియోతు యూదా ఇక్కడే. సపోజ్ మనం గమనిస్తే కనుక ఆరు రోజుల ముందు యేసుక్రీస్తు వారు ఒక మరియా, మార్తా, లాజరు ఒక సంబంధించినటువంటి విందుకు వెళ్ళాడు. ఎందుకు లాజరు చనిపోయి బ్రతికి లేచాడు కాబట్టి యేసుక్రీస్తు వలన ఒక విందు కార్యక్రమం పెట్టారు. విందు కార్యక్రమంకి యేసుక్రీస్తు వారు వెళ్ళారు ఆరు రోజులకు ముందు. విందు కార్యక్రమంకి వెళ్ళిన తర్వాత ఏమైందంటే అక్కడ యోహాను, ఇస్కరియోతు యూదా ఇస్కరియోతు యూదా ఉన్నారు. యోహాను ఎప్పుడు అంటిపెట్టుకుని ఉండేవాడు కాబట్టి యోహాను చూసింది రాశాడు యోహాను సువార్తలో. శిష్యులు అనేవాళ్ళు అన్ని సందర్భాల్లో అంత లేరు. మనం గమనిస్తాను కొన్ని సందర్భాల్లో ప్రార్థన సంబంధించిన సందర్భాల్లో ముగ్గురిని తీసుకులేడు. పేతురు, యోహానుని, ఆ యాకోబుని తీసుకెళ్ళి ఇంకో ముగ్గురిని తీసుకుని వెళ్ళాడు. అన్ని సందర్భాల్లో అన్ని చోట్లకి యేసుక్రీస్తు వారు తీసుకెళ్లేవాడు కాదు శిష్యులందరినీ. గమనించాలి. ఈ సందర్భంలో మరి యోహాను వీళ్ళు అన్నారు కాబట్టి ఈ సందర్భం గురించి రాశారు. ఈ సందర్భం వేరు, ఇంకో సందర్భం వేరు. కాబట్టి ఈ సందర్భంలో అక్కడికి వెళ్ళినప్పుడు యాకోబు ఇస్కరియోతు యూదా ఒకడే సనుగుకున్నాడు, ఆ బుడ్డి నా పేదలకు ఇవ్వకుండా ఎందుకు చేసావని చెప్పి. అక్కడ ఆ యేసుక్రీస్తు వారు ఆ ఏం చెప్పాడంటే ఆ ఆమెని అత్తరు మరియ ఏదైతుందో అత్తరిని మొత్తం కాదు కొంత పోసింది, ఇంకొంత ఉంచుకొని ఇవ్వండి అని చెప్పి ఆమె ఏది ఆశీర్వదించలేదు, ఏమి దీవించలేదు, ఆమె కొంత చేసింది కాబట్టి సర్లే అని చెప్పి ఆమె ఉంచుకొని ఇవ్వండి, పేదలు ఎప్పుడు ఉంటారు కదా, పేదల గురించి కాదు మంచి పని చేసింది అని చెప్పి అక్కడ అన్నాడు, వదిలేసేయండి. ఆరు ఆరు రోజుల ముందు. తర్వాత ఏం జరిగిందంటే ఇస్కరియోతు యూదాకి కొద్దిగా ఏంటా నేను చెప్పాను, నేను చెప్పినప్పుడు యేసుక్రీస్తు నాకు సపోర్ట్ చేయలేదే, సపోర్ట్ చేయలేదే అని బాధపడుతూ ఉన్నారు. యేసుక్రీస్తు వారి అనవసరంగా యేసుక్రీస్తు నాకు సపోర్ట్ చేస్తుంటే కనుక మూడు వందల దినారం విలువైనటువంటి అత్తరు నాకు దక్కేది అని యూదా అనుకున్నాడు. ఆరు రోజుల ముందు, పస్కా పండగ ఆరు రోజుల ముందు ఆ కార్యక్రమం జరిగినప్పుడు యూదా ఆపాడు. యూదా ఆపినంత మాత్రాన్ని యేసుక్రీస్తు వారు సపోర్ట్ చేయలేదు. దానికి మనం ఇండైరెక్ట్ గా ఖండించాడు కూడా ఖండించాడు కూడా బేదల గురించి జరిగిన కొంత బాధ కలిగి ఉన్నాడు. ఈ సందర్భంలో జరిగింది. తర్వాత యేసుక్రీస్తు శిష్యులు అందరితో ఉన్నారు. ఒక విందుకు కాదు, విందు కార్యక్రమాలకి ఇంపార్టెంట్ వ్యక్తులు తీసుకుని వెళ్తారు, చాలా సాధారణంగా తెలిసిన విషయమే. అయితే కుష్ఠరోగి ఇంటికి భోజనం కోసం సాధారణంగా వెళ్ళాడు, శిష్యులతో కలిపి వెళ్ళాడు. శిష్యులతో వెళ్ళినప్పుడు ఏమైందంటే అక్కడ అత్తరు బుడ్డి ఏదైతే ఉందో మొత్తం పగలగొట్టి ఆమె పోసేసింది ఒక స్త్రీ. పోసేసినప్పుడు కూడా ఆ అప్పుడు అక్కడ శిష్యులందరూ కూడా ఆపినప్పుడు కూడా యేసుక్రీస్తు వారు తిరిగి అది కూడా దక్కలేదు. అంటే రెండు సార్లు మిస్ అయిపోయాడు. ఒకసారి మిస్ అయిపోయాడు మూడు వందల దినాలు, రెండోసారి మూడు వందల దినాలు మిస్ అయిపోయాడు. ఆ బాధ తట్టుకోలేక ఇంక వెళ్ళిపోయాడు అండి. వెళ్ళిపోయి యేసుక్రీస్తుని అమ్మేయడానికి వెళ్ళిపోయాడు. గమనించండి, రెండు వేరు వేరు సందర్భాలు. పస్కా దినం నాడు జరిగిన సందర్భం వేరు, పస్కాకు ముందు ఆరు రోజులు జరిగిన సందర్భం వేరు. కాబట్టి ఈ విధంగా ఆ విషయాలు ఉన్నాయి. కాబట్టి ఇస్కరియోతు యూదా అప్పుడు వెళ్ళినట్టుగా ఉంది. మనకి యోహాను సువార్తలో ఆ చూస్తే కనుక ఆరు రోజుల ముందు ఇస్కరియోతు యూదా ఆ ఇస్కరియోతు యూదా మనకి యోహాను సువార్తలో చూస్తే కనుక అక్కడ అప్పుడు ఆరు రోజుల ముందు జరిగిన సందర్భంలో యోహాను అప్పుడే వెళ్ళిపోలేదు. ఆరు రోజుల ముందు సమయం జరిగింది. అప్పుడు జరిగిన సందర్భాన్ని బట్టి యూదా ఆపినా కూడా ఆపాడు అనమాట. వద్దు అలా చేయకూడదు కదా నువ్వు ఇవ్వనని చెప్పినప్పుడు యేసుక్రీస్తు వారు ఇండైరెక్ట్గా గద్దించాడు కాబట్టి అక్కడ కొంత బాధ కలిగి ఉన్నాడు. కానీ అప్పుడే యేసుక్రీస్తుని అమ్మాలి అని కాన్సెప్ట్లో లేడు. సర్లే మిస్ అయిపోయిందని బాధపడుతున్నాడు. రెండోసారి పస్కా పండుగ ఆరు రోజుల ముందు జరిగింది బాధపడ్డాడు. పస్కా రోజు కూడా అలాగే జరిగింది, మళ్ళీ మూడు వందల దినాలు మిస్ అయిపోయింది అనుకున్నాడు. ఇంక వెంటనే వెంటనే ఏం కాదు అమ్మేటకి వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా ఈయన దగ్గర ఉంటే ఎప్పటికి కూడా రూపాయి లాభం లేదా బాబు అనుకుని వెళ్ళిపోయాడు. కాబట్టి రెండు సందర్భాల విషయాలు చాలా వ్యత్యాసాలు ఉన్నాయి, గమనించండి. దీంట్లో పెద్ద వాక్యం తేడా ఏం కాదు, గమనించండి. ఈ విధంగా ఈ వీడియో పట్ల ఇంకా అభ్యంతరాలు ఉంటే మీరు కమెంట్ రూపంలో తెలియజేయండి, నాకు ఫోన్ చేయొచ్చు. నా number nine zero nine zero five nine seven nine double five double eight nine zero five nine seven nine double five double eight. అభ్యంతరాలు ఉంటే తెలియజేయొచ్చు. నా వీడియో నచ్చితే కనుక షేర్ చేయండి, తద్వారా దేవునికి మేలు పొందుకుని ఈ విధంగా BIBLE నుంచి అనేక విషయాలు మీకు తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి మీకు నా యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరి ముఖ్యంగా కోరుకుంటున్నాను. కాబట్టి thank you అండి, ఈ వీడియో ఇప్పుడు దాకా వాచ్ చేసినందుకు thank you, thank you very much. Praise Lord.